కరుంగలి మాల కోసం ఏర్పాటు చేసిన బోర్డు. 6 మిల్లీమీటర్ల సైజున్న పూసల దండ 1300 రూపాయలు, 7 మిల్లీమీటర్ల సైజున్న పూసల దండ 1700 రూపాయలు, 8 మిల్లీమీటర్ల సైజున్న దండ 1800, 10 మిల్లీమీటర్ల సైజున్న పూసల దండ 2200, 12 మిల్లీమీటర్లదైతే 2600. ప్రతి మాలకి 106 పూసలు పైగా వస్తాయి. ప్రతి రెండు మాలలకి ఒక గుడ్డ సంచి అందించబడుతుంది. అంటే 108 వస్తుందని వీళ్ళు ఎక్కడా కూడా చెప్పడం లేదు. కరుంగలి మాలను మేము ఎటువంటి కొరియర్ సర్వీస్ కానీ ఆన్లైన్ వెబ్సైట్లో కానీ మేము అమ్మటం లేదు. దయచేసి అవి చూసి మోసపోకండి. మాకు ఎటువంటి ఆన్లైన్ వెబ్సైట్ లేదు. భక్తులకి కరుంగలి మాల కావాలి అంటే డైరెక్ట్గా పాతాళ శంభు మురుగన్ టెంపుల్ దగ్గరకు వచ్చి కొనుక్కోవలసిందిగా కోరుచున్నాం. దయచేసి ఆన్లైన్లో పాతాళ శంభు మురుగన్ స్వామి పేరు మీద వచ్చే కరుంగలి మాలలు చూసి మోసపోకండి. మేము ఆన్లైన్లో అమ్మము. ఇకపోతే కరుంగలి మాల ధరించవలసిన వాళ్ళు పాటించవలసిన నియమాలు ఏమున్నాయి? దేశంలో మనిషి.